ఓపెన్ చేస్తే అదే దేశం అంటే స్పెయిన్ అనమాట. స్పెయిన్లో కంట్రీ సైడ్ అనమాట. అక్కడ ఏంటంటే చిన్న బరిపిల్లి ఉంటుంది అనమాట. ఆ బరిపిల్లి పేరు ఏంటంటే Ferdinand అనమాట. Ferdinand ఏంటంటే వాళ్ళ కొట్టుకొని స్ట్రెంత్ పెంచుకోవడం ఇష్టం లేదు, అందుకని తనకి పీస్ అంటే ఇష్టం అనమాట. అందుకనే పూలతో మాట్లాడుతూ ఉంటుంది ఎప్పుడు. అలా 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 పూలకి నీళ్ళు పోస్తూ ఉండిద్ది, అది పెరుగుతూ ఉండిద్ది. దాని తర్వాత ఏమైద్ది, వాళ్ళ నుంచి వాటికి ఒక ట్రక్ వచ్చింది అనమాట. ఆ ట్రక్ కోసం మిగతా బర్రె పిల్లలు గేదె పిల్లలు మొత్తం వెళ్ళి క్యూలో ఉంటాయన్నమాట, చూస్తూ ఉంటాయి. దాంతో Ferdinand అడిగిద్దాం అనమాట వాళ్ళని, అదేంటిది దానివల్ల ఏం యూజ్ అని. అప్పుడు అదేం చెప్పింది, బాగా బలంగా ఉన్న బుల్స్ అని తీసుకెళ్ళి పెద్ద స్టార్ట్ చేస్తానని చెప్పిద్ది. అప్పుడు వెంటనే ఏమైంది, బోన్స్ అని డోడబిల్లు వచ్చేసి ఆ టూర్లో ఎవరు గెలుస్తాడు ఆ బుల్ టూర్లో అని చెప్పేసి ఆర్గ్యూ చేస్తూ ఉండిద్ది. దాంతో మన విలియం గడికి కోపం వచ్చేసి బోన్స్ ఇసురు కొడతారనమాట. అది చూసిన మన విలియం గాడు దగ్గరకు వచ్చేసి Ferdinand ఏం చెప్తాడంటే, ఒరే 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 దీన్ని కాపాడుకోవాలంటే నాతో ఫైట్కి రా అని చెప్తాడు. కానీ మన Ferdinand గాడు ఒప్పుకోడు, దానికి ఒప్పుకోకుండా అడ్డుపడతాడు. అప్పుడు వెంటనే ఏమైంది, ఎరీనా గ్రౌండ్లో బుల్ ఫైట్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ పెద్ద పెద్ద బుల్స్ అనమాట, అవి కొట్టుకుంటూ ఉంటే బాగా కొట్టుకుంటా. దాని తర్వాత ఏమైతే Ferdinand ఫాదర్కి ఇంకా విలియం ఫాదర్కి ఫైట్ జరిగింది అనమాట, హోరా హోరీ హుటా హుటేగా. చివరికి ఆ ఎంపైర్ Ferdinand ఫాదర్ని విన్నర్గా ప్రకటిస్తారు. దాంతో Ferdinand ఫాదర్ ఏ నేను గెలిచాను రా బుడ్డోడా అని చెప్పేసి మన Ferdinand గారు చెప్తాడు. నాన్న నువ్వు ఎలా గెలిచావు, అసలు నువ్వు ఎలా గెలిచావు అంటే Ferdinand ఫాదర్ ఏం చెప్తాడు, ఒరే బుడ్డోడా ఎరీనాలో పెద్ద బుల్లరా నేను, మనం కొట్టేవాడు ఎవరు లేడరా రే అని చెప్పేసి వెళ్ళిపోతాడు. దాంతో Ferdinand గారు బాధపడతా ఉంటే అక్కడ విలియం గాడు Ferdinand గారు పూలను తొక్కుపడి తొక్కుతాడు. Ferdinand వాళ్ళ ఫాదరు పెద్ద కాంపిటీషన్కి వెళ్తాడనమాట. దాంతో మన Ferdinand అక్కడే ఆ షెడ్లో ఉంటాడనమాట. అలాగే దాని తర్వాత ఏమైంది, Ferdinand అక్కడ విన్నింగ్ ట్రక్ వచ్చిందని చెప్పేసి బయటికి వెళ్ళి చూస్తే వాళ్ళ నాన్న ఉంటాడు అనమాట ఆ విన్నింగ్ ట్రక్లో. దాంతో మన Ferdinand తెలిసిపోద్ది వాళ్ళ నాన్న గెలవలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడనమాట. అక్కడ పనిచేసి ఒకడు వచ్చేసి ఒరే రే నువ్వేంట్రా ఇక్కడ ఉందని చెప్పేసి వాడిని తీసుకెళ్ళి ఆ ప్లేస్లో పెట్టేద్దాం అని అనుకునే లోపల Ferdinand గారు ఏంటి తప్పించుకొని పారిపోతాడనమాట. దాంతో మన Ferdinand గాడు పక్కనే ఉన్న గూడ్స్ ట్రైన్ గూడ్స్ ట్రైన్లో ఉన్న కంటైనర్ ఎక్కుతాడనమాట. ఎక్కేసి ఏం చేస్తాడంటే అలా దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఆగిద్ది అనమాట. ఆగిన వెంటనే దిగిపోయి అక్కడి నుంచి అటు జంప్ అనమాట మనోడు. అప్పుడు మన Ferdinand పెళ్ళి అండి అలా అడవులో వెళ్తూ ఉండిద్ది అనమాట. అక్కడ ఏంటంటే కుక్క సౌండ్ వచ్చింది అనమాట, ఔ ఔ అని. దాంతో Ferdinand భయపడిపోయి ఇక్కడి నుంచి జారిపోద్ది అనమాట కొండ నుంచి. దాంతో పొద్దున అయిపోద్ది అనమాట. పొద్దున అయినప్పుడు ఫామ్ హౌస్లోకి చిన్న పిల్లి వచ్చింది అనమాట Ferdinand దగ్గరికి. వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ అంటే భయపడిద్ది అనమాట. దాని తర్వాత తన మనిషి దాన్ని తెలుసుకొని Ferdinand ఏం చేసిద్ది, తనతో కలిసి ఆడుకుంటా ఉండిద్ది, బయటికి వెళ్ళిద్ది, ఫామ్ హౌస్ మొత్తం చూస్తూ ఉండిద్ది. అక్కడ చాలా పువ్వులు ఉంటాయి, తను చాలా బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే ఆ క్లైమేట్ అనేది పీస్ఫుల్గా అనిపించింది తనకి. ఈ లైఫ్ బాగా నచ్చి తను అక్కడే ఉండిద్ది అనమాట. అక్కడే ఉండి తను పని చేస్తూ ఉండిద్ది. దాని టూ ఇయర్స్ తర్వాత Ferdinand పెద్ద అయిపోద్ది అనమాట, పెద్ద బుల్ అయిపోద్ది, వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిపోద్ది అనమాట.
తర్వాత మన Ferdinand ఏంటంటే ఫ్లవర్ ఫెస్టివల్ కోసం పూలని పెంచుతూ ఉంటుంది. పెంచేటప్పుడు అక్కడ నైనా వాళ్ళ నాన్న వచ్చేసి మనం ఇవాళ ఫ్లవర్ ఫెస్టివల్కి వెళ్ళబోతున్నాము అని Ferdinand బాగా పెద్దది కాబట్టి అక్కడ తీసుకెళ్ళడం కష్టం అని చెప్పేసి చెప్తాడు. దాంతో నైనా బాధపడతా ఉండిద్ది. దాని బదులు ఏంటంటే ప్యాకు అని ఒక కుక్క పిల్లని తీసుకెళ్తారన్నమాట వాళ్ళు ఫ్లవర్ ఫెస్టివల్కి. Ferdinand ఏంటంటే ఆ గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉండిద్ది, నేను వెళ్ళాలి నేను వెళ్ళాలని చెప్పేసి. చివరికి ఏంటంటే Ferdinand ఎలాగైనా ఫ్లవర్ ఫెస్టివల్ వెళ్ళాలని డిసైడ్ చేసుకుని వీళ్ళు అక్కడికి వెళ్ళిద్ది అనమాట. అప్పుడు Ferdinand అక్కడ ఏం చేసిద్ది, అక్కడ ఉన్న పూలన్నిటిని వాసన చూస్తా ఆ సువాసనని ఎంజాయ్ చేస్తూ ఉండిద్ది. అలా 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 Ferdinand ఏం చేసిద్ది, నైనాని వెతుక్కుంటూ వెళ్ళిద్ది. అక్కడ నైనా ఉండిద్ది అనమాట. దాంతో Ferdinand అలా అలా వెళ్తా వెళ్తా ఏమైద్దంటే తన తలకైనా బట్టలు ఎరుకునిద్ది అనమాట. ఎరుకునేటప్పుడు విడిపించుకునేటప్పుడు ఏమైద్ది, తేనెటీగ కసక్కని గుచ్చిద్ది అనమాట. ఎక్కడ గుచ్చిద్ది, బొటాక్స్లో. దాంతో ఆ నొప్పిని తట్టుకోలేక మన Ferdinand అలా వెళ్తూ ఉంటాడు. దాంతో మన Ferdinand కళ్ళకి గంతలు ఉంటాయి అనమాట. దానివల్ల మన Ferdinand ఏది పడితే అది దిగుంటూ వెళ్ళిపోతారనమాట. బొమ్మలు గిమ్మలు పువ్వులు మొత్తం అన్ని పడేస్తారనమాట. దాంతో మన Ferdinand కొమ్ముకి ఒక చిన్న బేబీ వీల్ చైర్తో హ్యాంగ్ అయ్యిద్ది. దాంతో మన Ferdinand ఏంటంటే తన కాలుతో ఆపుతామని చెప్పేసి బ్రేక్లు వేస్తూ ఉండే లోపల ఆ బేబీ అలా ఎగురుకుంటా బంతి పూల తాడు మీద పడిద్ది అనమాట. అలా అలా జారుకుంటా జారుకుంటా అలా జారుకుంటా వెళ్ళిద్ది అనమాట. బంతి తాడు మీద తాడు మీద నుంచి పడినప్పుడు మన Ferdinand నోటితో పడిద్ది అనమాట దాన్ని. దీంతో అమ్మయ్య కాపాడేసి అని లోపలికి వీళ్ళేంటంటే కోపం ఉన్న జనం మొత్తం ఈ యానిమల్ కంట్రోల్ టీంకి ఫోన్ చేస్తారు. వాళ్ళేం వచ్చేసి Ferdinand పట్టుకునే లోపల ఎప్పుడైతే మన కుక్కపిల్ల పాకు మనుషులు చూసిందో అప్పుడు Ferdinand దగ్గరికి వెళ్ళేసి అరే బాబు ఇక్కడ నుంచి తప్పించుకోరా బాబు చెప్పేసి వెళ్ళిపోద్ది. అప్పుడు ఏమైంది, మన Ferdinand సందులో అలా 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 వెళ్తా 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 ఏమైంది అంటే ఒక ఇంట్లో దాక్కునేది అనమాట. ఆ ఇల్లు ఏ ఇల్లు అంటే ప్లేట్ మ్యూజియం అని నాకు తెలిసిద్ది అనమాట. అప్పుడు మన Ferdinand బాబుకి అర్థమైపోతుంది అనమాట, పొరపాటున ఒక్క ప్లేట్ కింద పడినా సరే మన్ని కోసి కారం పెట్టేస్తారని. అప్పుడు మన Ferdinand బాబు జాగ్రత్తగా వెళ్తారనమాట. ఈ లోపల ప్లేట్ అన్ని పడిపోతాయి అనమాట. Ferdinand అన్ని పట్టేసుకుంటాడు అనమాట. అటు ఇటు అటు ఇటు కదులుతా. అక్కడ ఉన్న మన బామ్మ Ferdinand తోకని బ్రష్ అనుకొని తుడుస్తూ ఉంటుంది అనమాట. ఈ లోపల ఏంటంటే Ferdinand మేనేజ్ చేస్తూ ఉంటాడు. ఈ లోపల Ferdinand ముగ్గులు పెట్టిద్ది అనమాట. పెట్టడం ఒక్కసారి పచ్చ అంటాడు అనమాట. దాంతో మన ముసలామ బయటపడిద్ది అనమాట. ఈ యానిమల్ కంట్రోల్ బోర్డు వాళ్ళు మన Ferdinandని కట్టిపడేస్తారనమాట. కట్టిపడేసి లాగేస్తారనమాట వ్యాన్లోకి. వ్యాన్లోకి లాగేసి కుక్కేసి లోక్ చేసి పడి దొప్పుతారనమాట. అప్పుడు ఏమైంది, నేనా వెంటనే పడిద్ది అనమాట ఆ దృశ్యం చూసి. దాంతో madam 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 please madam, తను ఒళ్ళేడు మేడం, తనకే తెలియదు మేడం, పాపం తెలియదు మేడం. అయినా సరే తను ఒళ్ళుకుండా తీసుకెళ్ళిపోతారనమాట మన Ferdinand బాబుని. అలా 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 వాడు Ferdinand వెళ్తూ ఉంటే అలా నైట్ అయిపోతారనమాట. నైట్ అయిపోవడంతో Ferdinand మళ్ళీ హాస్టల్ ట్రాల్కి వెళ్తారనమాట. Ferdinandకి అర్థం అవ్వదు, ఎక్కడికి వచ్చాను బాబు ఎక్కడికి వచ్చాను బాబు అని మెంటలకి వేసి Ferdinandకి. అప్పుడు Ferdinand అక్కడికి వస్తారనమాట. వచ్చినప్పుడు అక్కడ మిస్టర్ మెరీన్ ఉంటాడనమాట. వాడే ఈ కెసినో ట్రాల్కి ఓనర్ అనమాట.
దాంతో అది మాట వింటలేదు అని చెప్పేసి లూపే అని కోర్టుని చేస్తారన్నమాట వ్యాన్లోకి. లూపే ఏమనిద్ది,
వరే వరే తమ్ముడు బయటకు వచ్చే నువ్వు అర్జెంటుగా, రే నేను బతకనేవరా రే, వెంటనే వచ్చే నువ్వు అర్జెంటుగా, నా మాట వినని చెప్పేసి
రెచ్చగొడతా ఉంటాడు. దాంతో ఒక్కసారి కింద పడతారనమాట ఇద్దరు కలిసి. దాంతో మన ఫ్రెండ్ బాబు లూపేకి హెల్ప్ చేస్తారనమాట లేవడానికి. దాంతో thank you రా రే రే నన్ను కాపాడవరా అని చెప్పేసి తీసుకెళ్తా ఉండిద్ది. తీసుకెళ్ళి రే నేను ఇవాళ నుంచి నీ ట్రైనర్ రా,
దా మిగతా బోల్ని పరిచయం చేస్తా నీకు
అని చెప్పేసి ఫ్రెండ్ లోపల తీసుకెళ్ళి మిగతా బుల్ని పరిచయం చేస్తారనమాట. అక్కడేంటి ఫ్రెడ్నెంట్ చిన్నప్పుడు బుల్స్ ఉంటాయన్నమాట. ఆ బుల్స్ కొట్టుకుంటాయి కదా, ఆ బుల్స్ అక్కడ ఉంటాయన్నమాట. దాంట్లో పూలు తొక్కేసి వీళ్ళే ఉంటారు కదా, వాళ్ళు చేసి రే ఇంత బలిసిపోయి అంటారు నువ్వు చెప్పేసి ఆశ్చర్యపోతారన్నమాట వాడిని చూసి. దాంతో మన లూప్ ఏంటంటే ఫ్రెడ్నెంట్ని షర్ట్ తీసుకెళ్ళి పడుకోబెట్టిద్ది అనమాట. ఈ లోపల ఏమైంది, మూడు హెచ్హాక్స్ వస్తాయి అనమాట. హెచ్హాక్స్ అంటే ఉడతానండి అయ్యే. అవి వచ్చేసేసి యాపిల్స్ కాయలు క్యారెట్ కాయలు అన్ని దొంగతనించేటప్పుడు మన లూప్ ఏ వచ్చి అడ్డుపడిద్ది అనమాట. ఈ లోపల ఏమైందంటే మన ప్రెగ్నెంట్ వాళ్ళకి హెల్ప్ చేస్తారనమాట కొమ్ములతో పైకి వెళ్ళడానికి. ట్యాంక్స్ చెప్పి వెళ్ళిపోతాయి అనమాట. ఈ లోపల ఏంటంటే మన ప్రెగ్నెంట్ గాడు బయటకు వెళ్తారనమాట. వెళ్ళి ఇక్కడ నుంచి ఎలాగైనా వెళ్ళిపోవాలరా బాబు అని చెప్పేసి ఆ కొండ ఫెన్స్ని కొమ్ములతో కసక్కని కోసిద్ది అనమాట. కోసినప్పుడు కసక్కని కొట్టిద్ది అనమాట, షాక్ దాంతో పడిద్ది అనమాట కింద. మన ప్రెగ్నెంట్ అలా పడిపోవడంతో ఆ గుర్రాలు మన ప్రెగ్నెంట్ చూసి ఎక్కిరేస్తా నవ్వుతాయి అనమాట, హీ అని. మన ప్రెగ్నెంట్ ఏంటంటే రే ఎక్కడి నుంచి తెప్పించుకోవాలంటే ఏం చేయాలరా బాబు అని చెప్పేసి ఐడియా అడిగిద్ది. కానీ ఆ గుర్రాలు ఏంటంటే ఏం చెప్తాయంటే నువ్వు ఎక్కడి నుంచి తప్పించుకుంటే నేను చెప్పాడు తప్పుతా మనుషులకి అని చెప్పేసి చెప్పిద్ది. దాంతో పొద్దున తర్వాత మన లూపే అలా నడుచుకుంటూ వచ్చింది అనమాట. నడుచుకుంటూ వచ్చి చూసిద్ది అనమాట. మనుషులు మాడుకుంటూ ఉంటారు అక్కడ. ఏంటంటే
లేవంటారా రే, ఓనర్ వస్తున్నాడు రే, తొందరగా లేవంటారా రే, ఫాస్ట్గా మిస్టర్ మెరిన్ వస్తారని చెప్పేసి
తోక తొక్కిద్ది అనమాట. తోక తొక్కడం ఒక్క తన్ను తంటాడు అనమాట ప్రెగ్నెంట్. ఆ గోడకి అతుక్కుపోతుంది అనమాట స్టాంప్ లాగా. వెంటనే మన మిస్టర్ బిర్యానీ పెద్ద పట్టేసుకొని వచ్చి బయటకు వచ్చేసి గెస్ట్ కోసం వెయిట్ చేస్తారనమాట. ఆ గెస్ట్ ఎవడో కాదు, ఎల్పి మెరీనో అనమాట. వాడేంటంటే వాడు ఒక బుల్ కావాలన్నమాట లాస్ట్ ఫైట్కి రిటైర్డ్ అయిపోయే లోపలికి, అందుకని అడుగుతాడనమాట. అక్కడ ఏంటంటే ఎల్పి మెరీనో గాడు ఎరీనా క్యాబిన్లో ఉంటాడనమాట బుల్ని చూస్ చేసుకోవడానికి. అప్పుడు గేట్ ఓపెన్ చేసిన తర్వాత మన ఫ్రెండ్ గాడు ఎక్కువ అనమాట వెళ్ళడానికి. దాంతో విలియం గాడు కోపం వచ్చేసి కసక్కని దింపుతాడనమాట అక్కడ. దాంతో పరిగెట్టుకుంటా అందరూ కొట్టుకుంటా ఉంటారనమాట అక్కడ. అక్కడ ఏంటంటే మ్యాగినో అనే ఒక బుల్ ఉంటుంది అనమాట. ఆ బుల్ చాలా స్ట్రాంగ్ అనమాట. అది ల్యాబొరేటరీలో తయారైంది. అది ఎంప్లాయీని కసక్కని పొడిచింది అనమాట. దీంతో విలియం గారు అక్కడికి వచ్చి ఫ్రెడ్ని గారు ఛాలెంజ్ చేస్తాడనమాట. అప్పుడు వెంటనే గోపో గారు వచ్చేసి విలియంని ఒక తోపు తోస్తాడనమాట. తోపు తోసి ఫెడ్డెన్ గారిని కాపాడతాడు. అప్పుడేమంటాడు, రే నీకు ప్రతాపం ఉంటే నాతో తలపడరా, ఫెడ్డెన్ గారితో ఎందుకురా అని చెప్పేసి అంటాడు. ఈ లోపల ఏమైందంటే గోపో గాడు కలిసి తిరిగి పడిపోతాడనమాట. దాంతో ఫెడ్డెన్ అక్కడికి వచ్చేసి నా ఫ్రెండ్కి ఏమైందో అని చెప్పేసి వచ్చి చూస్తాడనమాట. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good bye.